జిల్లాలోని ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం కాకుండా రెవెన్యూ, మున్సిపల్, పంచాయతీ రాజ్, ఇరిగేషన్ శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. సోమవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో రెవెన్యూ, నీటి పారుదల శాఖ ఇంజనీరింగ్ అధికారులు, మునిసిపల్ అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భముగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని సంగారెడ్డి, పటాన్చెరు, జిన్నారం, సదాశివపేట, హత్నుర, కంది, కొండాపూర్ తదితర మండలాలలో చెరువులు, కుంటలు ప్రభుత్వ ఇతర ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం కాకుండా ప్రభుత్వ అధికారులు సమన్వయంతో పనిచేయాలన్నారు. జిల్లాలో సింగిల్ గుంట భూమి కూడా ఆక్రమణకు గురికాకుండా చర్యలు తీసుకోవాలన్నారు. ప్రభుత్వ ఖాళీ స్థలాలను గుర్తించి వాటి చుట్టూ ఫెన్సింగ్, బోర్డులు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. జిల్లాలోని చెరువులు, కుంటలు ఎఫ్టీఎల్ పరిధిని అధికారులు సర్వే చేసి నివేదికలు సమర్పించాలని అధికారులను ఆదేశించారు. పటాన్చెరు, జిన్నారం, సంగారెడ్డి తదితర మండలాలలోని పెద్ద చెరువుల రికార్డులను వెంటనే సమర్పించాలని రెవెన్యూ ఇరిగేషన్ శాఖల అధికారులు ఆదేశించారు.
ఫస్ట్ ఇట్లా ఏదైనా గవర్నమెంట్ ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేసినవన్నీ కూడా బిల్డింగ్ పర్మిషన్స్ పంచాయతీరాజ్ మున్సిపల్లో ఇచ్చి ఉంటారు. సో ఫస్ట్ టైం మీరు నోటీస్ ఒకటి ఇచ్చి పర్మిషన్స్ క్యాన్సిల్ చేయాలి. That is the first step which has to be taken by municipality or by the panchayat department. And cancellation అయిపోయిన తర్వాత we can take up the demolition. And land encroachment act కింద కూడా గవర్నమెంట్ ల్యాండ్లో అయితే they can give act and evict the petitioners. తర్వాత హైకోర్టులో పర్సూ చేయాలి. ముఖ్యంగా అమీన్పూర్లో ఎక్కువ వస్తున్నాయి. సో కేసు లిస్ట్ అవ్వగానే మీకు ఇన్ఫర్మేషన్ ఉండాలి and you have to immediately send written instruction so that we don't get adverse orders in high court. కూడా జాగ్రత్తగా చూస్ చేయండి. ముఖ్యంగా ఏవైతే ఎన్ఓసీస్ ఇచ్చారో ఎన్ఓసీస్ ఉన్నాయా లేదా అన్నది చెక్ చేసుకుంటూ చేయాల్సి ఉంటుంది. ముందు ఏవైతే గైరాన్ ల్యాండ్స్ ఉండి are ex service మెన్కి allotment అయ్యి తర్వాత ఎన్ఓసీస్ వచ్చాయో do proper checking. Even not even a single gunta of land should be registered without proper NOC. So collector NOC ఉండాలి అండ్ సిసిఎల్ఏ అప్రూవల్ ఇవన్నీ ఉన్నాయా లేదా అనేది జాగ్రత్తగా చెక్ చేసుకుంటూ రిజిస్ట్రేషన్స్ చేయాల్సి ఉంటుంది. ఏమైనా డౌట్ ఉంటే you can always contact AC revenue or myself, but ensure that this registrations happen properly without any unnecessary you will land into trouble.
ఏదైనా బై మిస్టేక్ బిఓబి నుంచి రిమూవ్ అయింది without any NOC and then you have registered, so you will land into big trouble and the action will be merciless action will be there. So don't face such kind of situations. Whenever you do registrations in any of these earlier lands which got privatized through NOC or other kind of orders, properly check and do it. And any doubt, you can always consult us, but see that proper checking happens. Any other issues?